ఇసుక రీచ్లలో ఎలాంటి తవ్వకాలు చేసేందుకు ప్రభుత్వం అనుమతులు ఇవ్వలేదని జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు తెలిపారు. చిత్తూరు జిల్లాలోని 14 రీచ్ల పరిధిలో ఆయన ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ జిల్లాలోని 14 రీచ్లకు సంబంధించి గడువు పూర్తయినందున ప్రభుత్వం ఇప్పటి వరకు తిరిగి అనుమతులు ఇవ్వలేదని తెలిపారు. కొంతమంది ఫిర్యాదుదారులు జిల్లాలో అక్రమ ఇసుక రవాణా జరుగుతోందని ఫిర్యాదు ఇవ్వడంతో ఇసుక రీచ్లను తనిఖీ చేయడం జరిగిందని అన్నారు. ఇప్పటి వరకు 7 రీచ్లను పరిశీలించామని, మిగిలిన వాటిల్లో కూడా తనిఖీలు నిర్వహించి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని అన్నారు. అనంతరం రీచ్లకు అనుమతి ఇచ్చే అవకాశం ఉందని జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈయన వెంట చిత్తూరు ఆర్డీఓ చిన్నయ్య, ఇసుక రీచ్ల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పర్మిషన్ ఇచ్చినటువంటి టైం అంతా కూడా అయిపోయింది. ప్రస్తుతము ఈ 14 రీచెస్ కూడా విజిట్ చేస్తున్నాం ఈరోజు. ఇందులో ఇప్పటికీ దాదాపు 7 రీచెస్ చూడటం జరిగింది. ఎక్కడా కూడా యాక్టివిటీస్ చూసిన వరకు ఎక్కడ యాక్టివిటీస్ ఇప్పుడు ఇసుక తీయటం కానీ ఇలాంటివి ఏం జరగట్లేదు. అదే ఇది ఎందుకు ఇవాళ విజిట్ చేయడం జరుగుతుందంటే మనకి గౌరవ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి దీని మీద ఒక కేసు పడటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, అట్లనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నటువంటి కమిటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జేసీ వైస్ చైర్మన్గా ఒక కమిటీ ఉంది. కమిటీలో వేరియస్ డిపార్ట్మెంట్స్ హెడ్ కానీ లేకపోతే ఒక వాగు కానీ వంక కానీ ఎక్కడన్నా ఇల్లీగల్గా శాండ్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంటే దయచేసి అధికారుల దృష్టికి తీసుకురండి. అట్లాగే మీరు కూడా అది అడ్డుకోవచ్చు. ఎందుకంటే మన జిల్లాలో అఫిషియల్గా ఏ ఒక్క రీచ్ కూడా ఇప్పుడు పర్మిషన్ లేదు. గతంలో ఇచ్చినవన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి.
తన బిడ్డ ఏ తప్పు చేయకుండానే అనవసరంగా పులివర్తి నానిపై